ఎమ్మెల్సీగా botsa satyanarayana ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వైసీపీ అధినేత జగన్ను కలిశారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిపక్ష నేతలపై పెడుతున్న కేసులపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తాము ఎలాంటి కేసులు ఎదుర్కోవటానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు. కేసుల విచారణకు తాము భయపడమని చెప్పారు. తప్పు చేస్తే శిక్ష తప్పదని, కానీ అమాయకులపై కేసులు పెట్టడం సరికాదని బొత్స సూచించారు. ప్రభుత్వం తమది కాదని, తాము వద్దన్నా విచారణ చేయటం మానరన్నారు. తాను రెడీ కాదని చెబితే విచారణ చేయటం మానరు కదా అని, రెడీ అని అంటే చేస్తారా అని ప్రశ్నించారు. చట్ట ప్రకారం కాకుండా కక్ష సాధింపులకు పాల్పడితే ఇదే రోజు మళ్లీ వస్తుందని కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలని ఎమ్మెల్సీ బొత్స వ్యాఖ్యానించారు. ఇతరులపై బురద జల్లటం తమ విధానం కాదన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీపై నిలదీస్తామన్నారు. అసెంబ్లీ శాసనమండలికి వెళ్లామనేది ముఖ్యం కాదని, ప్రజా సమస్యలపై పోరాటం చేశామనేదే చూడాలన్నారు. ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని బొత్స హెచ్చరించారు.